అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలోని ఈశ్వర కృప అనే సంచికలో నీతి అనే అంశాన్ని గురించి తెలుసుకుంటున్నాం. అబ్దివృద్ధ మర్యాద భవంతి విగతాశయాః నియతిం చ నాముంచంతి మహాభాస్కరాయివ. సముద్రము ఎంత గంభీరమై గొప్పదై విశాలమైన ఉన్నప్పటికీ కట్టదాటి లోకములోని ఎట్లు రాదో, సూర్యాది మహాగ్రహములు సృష్టి ఆది ఆరంభము నుండి నేటి వరకు మహాశక్తి గొప్ప తేజస్సు కలిగి ఉన్నను తమ జ్యోతిష్చక్ర రేఖ నుండి ఎట్లు తప్పక ఉన్నదో, నిజమైన బ్రహ్మవేత్తలు కూడా అలాగున వర్తించుదురే కానీ నియతిని అతిక్రమించి ఒక్క క్షణమైనా ఉండజాలరు. సూర్యాది గ్రహములు స్వస్థానము నుండి చలించిన ప్రపంచము ఏలాగున ధ్వంసమైపోవునో అలాగున ప్రపంచమును జ్ఞానబోధచే నడుపువారు, ధర్మ మార్గమును ఉపదేశించు జనులు, అధర్మము నుండి మరలించువారును బ్రహ్మనిష్ఠులను నీతి నుండి దూరులైన ప్రపంచము దుఃఖమయమై హింసాపరమై దయాశూన్యమై జ్ఞానరహితమై అజ్ఞానమయమగు గాఢ తమస్సులో పడిపోవలసి ఉండును. ఇప్పుడు లోకంలో ఏదైనా లోపం ఉన్నది అంటే సరి అయిన బోధకులకు బ్రహ్మనిష్ఠులు లేకపోవటయే దానికి కారణం కానీ మరి ఒకటి కాదు. రైలును నడుపు డ్రైవరును గార్డును సరిగా లేనిచో ప్రయాణికులకు ఎట్లు అపాయం కలుగునో అలాగన ప్రపంచమున ధర్మ మార్గంలో నడిపడు సాధువులు, సన్యాసులు, బ్రహ్మనిష్ఠులు మొదలగు వారందరూ నియతిలో నిష్ఠ కలిగి ఉండనిచో వారును ప్రపంచమును అంధకారంలోనికి దిగిపోవును అని చెప్పబడినది. మరి అంతస్తిమిర నాశాయ శాబ్దబోధో నిరర్థకం నా నశ్యతి తమో నామ కృతయా దీపవార్తాయ. గృహాంతరాళములలో నిబిడమై ఉండు చీకటి దీపపు వార్త వలన ఎట్లు నశింపజేయ సాధ్యము కాదో అలాగన బుద్ధి గుహయందు నిబిడమై ఉండు అజ్ఞాన తమస్సు నశించుటకు శాస్త్ర శ్రవణము, పఠనము, పాఠనము మాత్రం చాలదు. దాని యందు చెప్పినలాగున ఆచరించిన మాత్రమే తమోరాహిత్యము కలుగును. దీపము వెలిగించిననే కదా చీకటి ఇంటి నుండి తొలగును. ఆచారహీనం నా పునంతి వేదాః యద్యవ్యధీతా సహ షడ్భిరంగైః ఛందాంస్యేనా మృత్యుకాలే త్యజంతి నీడం శకుంతా ఇవ జాత పక్షాః. వేదములు కడవరకు చదివినను నీతిబద్ధుడు కానిచో అవి వానిని ఆత్మను శుద్ధము చేయజాలవు. వేదముగాక వేదాంగములు కూడా అధ్యయనం చేసినను, వేదాంగములను షట్శాస్త్రములను అర్థముతో బంధించినను పఠించినను ఆచరణ లేని వాని అవి పవిత్రము చేయజాలవు. అంతేకాక అట్టి అధ్యయనములు పరలోకములో వానికి ఎట్టి సహాయము చేయజాలవు. ఎంత సౌందర్యవంతమగు దేహము కలిగి ఉన్నను అంతకాలమున ఎట్లు అది వీడిపోవునో అలాగున అతడు చదివిన వేద వేదాంగములనియు మరణకాలమున ఆత్మను విడిచిపోవును. పక్షి యొక్క పిల్లలు రెక్కలు వచ్చినప్పుడు ఎట్లు గూటిని విడిచిపెట్టిపోవునో శాస్త్ర పఠన పాఠనములు కూడా అలాగుననే ఉండును అని ఈ గ్రంథంలో వివరింపబడిన ముఖ్య అంశము. విషయము తెలుసుకున్నా కూడా మనము వాటిని బాగా సాధన చేసి దాని యొక్క అంతరార్థం తెలుసుకోవాలన్నారు. కానీ వాటిని పైకి పైకి చదివి వాటిని ఏదో గొప్పలకు పోకూడదు అనే విషయము ఈ ఈశ్వర కృపలోని నీతి అనే అంశం మనకు తెలియజేస్తూ ఉన్నది. హరి ఓం తత్సత్.